హాయ్ అండి అందరికీ. అంతటా విఘ్నేశ్వరుని నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకుంటున్నారు కదా. మేము కూడా మా గల్లీలో వినాయకునికి చాలా బాగా చేసుకుంటాము. అయితే ఈరోజు నేను వినాయకుని కోసం ఆయనకి ఎంతో ఇష్టమైన బూందీ Laddu ప్రిపేర్ చేసిన. వినాయకునికి అన్ని ప్రసాదాల్లో కంటే కూడా Laddu అనేది చాలా ఇష్టము, శ్రేష్టమైంది కూడా కదా. అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు వినాయకుని కోసం Laddu ప్రిపేర్ చేసిన. మరి ఈ Laddu ప్రిపరేషను మీరు కూడా ఈజీగా ఇంట్లో తయారు చేసుకునేటట్టు చాలా సింపుల్ వేలా చిన్న చిన్న టిప్స్ తోటి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. ఎంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ Laddu ప్రిపరేషను మిస్ అవ్వకుండా చూసేయండి. సేమ్ స్వీట్ షాప్లో లాగా ఎట్లా ఉంటుందో సేమ్ అలాగే నేను కూడా ఇది ప్రిపేర్ చేస్తున్నా. ఇంకేంది, స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే 2 కప్పుల శనగపిండి తీసుకున్నా నేను. మీకు ఈజీగా ఉంటుందని కప్పు కొలతల్లో చూపిస్తున్నా. దాంట్లో కొంచెం చిటికెడు ఉప్పు, బేకింగ్ సోడా, మీకు అవసరం అనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ వేసేసుకొని అవసరం ఉన్నన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోండి. పిండి ఎక్కడ దాకా కలుపుకోవాలంటే మీకు చూపిస్తాను మెజర్. మనము మిర్చి పిండి, బజ్జీ పిండి కంటే కూడా కొంచెం లూజ్గా, అంటే మనం స్పూన్ తోటి పట్టుకుంటే ఇట్లా బ్యాక్ సైడ్ అంతా లేయర్ లాగా వచ్చేయాలి. దాన్ని మనం ఇట్లా ఒక లైన్ లాగేస్తే లైన్ అక్కడే ఉండిపోవాలి. ఇప్పుడు మనకు పిండి పర్ఫెక్ట్గా కలిసినట్టు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మంచిగా బూందీ కొట్టుకుందాం. బూందీ కూడా నేను ఏం చేస్తున్నా అంటే మన ఇంట్లో ఉండే పెద్ద కడాయి తీసుకోవాలి. చిన్న కడాయి తీసుకున్నారనుకోండి పొంగుతుంది, పొంగేసరికి మనకు చేతి కాలిపోతుంది. అందుకని పెద్ద కడాయిలో ఆయిల్ వేసేసి మన ఇంట్లో చిల్ల గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెతోటే నేను బూందీ కొట్టేసుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే బూందీ కొట్టేటప్పుడు మంట అనేది మీడియం టు హై ఫ్లేమే ఉండాలి, లో ఫ్లేమ్ పెట్టొద్దు. లో ఫ్లేమ్ పెట్టిర్రనుకోండి ఆ బూందీ అనేది పొంగకుండా తప్పలాగా అయిపోతుంది. అంటే మేము తప్పలాగా అయిపోతుంది అంటాం, అంటే ఇట్లా పిండి ముద్దలాగా అయిపోతుంది, ఒక్క దగ్గరకు వస్తుంది. అందుకోసమే మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ మనం బూందీ కొట్టుకోవాలి. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే బూందీ కొట్ట మనము ముకుల్లో వేసేస్తాం కదా, వేసేయగానే వెంటనే జస్ట్ ఒక 3 మినిట్స్లో తీసేయాలి. లేదంటే కొంచెం క్రిస్పీగా అయిందనుకోండి మనం Laddu కట్టేటప్పుడు పగిలిపోతూ ఉంటుంది. కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నా బూందీ కూడా రెడీ అవుతుంది చూడండి. నేను ఇట్లాగే మొత్తం ఉన్న బూందీ అంతా కొట్టేసుకుందాం మనము. మీకేమన్నా చేతి వేడిగా అనిపిస్తుంది చేసేటప్పుడు అంటే కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకొని తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్ పెట్టుకుంటూ చేసేయండి. ఓకే, ఇప్పుడు దీనికి సరిపడా పాకం పట్టుకుందాం. నేను 2 కప్పుల శనగపిండికి కప్పున్నర షుగర్ వేస్తున్నా. అంటే కప్పుకి కప్పు కూడా యూజ్ చేసుకుంటారు, అంత అవసరం లేదు. కప్పున్నర షుగర్ అయితే సరిపోతుంది. దీనికి ఒక హాఫ్ కప్పు మనం వాటర్ వేసుకొని ఫస్ట్ అయితే మంచిగా షుగర్ అంతా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత స్టవ్ అంటబెట్టేసుకొని షుగర్ని పాకం పట్టేసుకోవడమే. ఈ పాకం కూడా సింపుల్గా మనము బాగా హార్డ్గా కాకుండా స్మూత్గా లడ్డూలు చేసుకుంటున్నాం కదా, దానికోసం అని చెప్పేసి తీగ పాకం కంటే కూడా కొంచెం తిక్కుగా అట్లా మనకిప్పుడు రెండు ఫింగర్స్ మధ్యలో పెట్టుకొని లాగితే పాకం అనేది విరిగిపోవద్దు, మధ్యలో తెగిపోవద్దు. చూసిరా ఎంత బాగా ఇట్లా స్ప్రింగ్ లాగా వచ్చేస్తుంది కదా. ఇట్లా వచ్చిందంటే మనకు పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకొని మంట బంద్ చేసేసుకొని అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీ మొత్తం వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే బూందీ వేసుకోవాలి. దాంట్లో కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం నెయ్యిలో వేయించుకున్న కాజు, బాదం, కిస్మిస్ లాంటి నెయ్యితో సహా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఒక్క 5 మినిట్స్ మనకు పాకం అంతా బూందీకి పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఎందుకు అంటే పాకం బూందీ పీల్చుకుందనుకోండి మనకు Laddu అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. ఓకే, ఇప్పుడు దీన్నంతా కలుపుకొని ఒక 5 నిమిషాలు మనం పక్కన పెట్టుకుందాం. బాగా వేడిగా ఉంది కదా, Laddu కట్టరాదు కాబట్టి ఒక 5 నిమిషాల తర్వాత చూడండి ఇప్పుడు కొంచెం చల్లబడ్డది. ఇప్పుడు మనకు మీకు నచ్చిన షేప్లో పెద్దగానా చిన్నగానా మీరు ఏ రకంగా చేసేదుకుంటే ఆ టైప్లో మీరు షేప్లో లడ్డూను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి, Laddu బాగా బూందీ వేడిగా ఉంది మనం వెంటనే కట్టాలనుకున్నప్పుడు మాత్రం కొంచెం వాటర్ చేతికి అద్దుకుంటూ Laddu కట్టేసుకోండి. నేనైతే ఇంట్లో ఇట్లా సింపుల్గా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసేసుకుంటా. చాలా సింపుల్గా అయిపోతుంది, భయపడాల్సిన అవసరమే లేదు. నా వీడియోను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిర్రనుకోండి, మీరు కూడా నాలాగానే ఈజీగా Laddu ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, మీరు కూడా నా లడ్డు రెసిపీని చూస్తే ఒకసారి నా వీడియో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నైతే నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా అందరూ విఘ్నేశ్వరుని నవరాత్రులన్నీ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ Rani's Kitchen. దయచేసి ఒక లైక్ చేయండి.